ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే 2 శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఒక్కొక్కరికి నేరుగా 50,000 రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు దీంతో పాటుగా 5 లక్షల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వబోతుందండి. సో మొత్తంగా ఎవరెవరికి ఈ 50,000 రూపాయల డబ్బులు వస్తాయి, ఎవరెవరికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 5 లక్షల రూపాయలు అయితే వస్తాయి, వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా కూడా, అంటే ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి డబ్బులు అనేది మనకు వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. ఎందుకంటే ఈ యొక్క వీడియోలో నేను మీకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది చెప్తూ ఉంటాను మధ్యలో. అవి మీరు మిస్ అయిపోతే పథకానికి సంబంధించిన బెనిఫిట్ అయితే ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన కనుక మీరు పెట్టుకున్నారనుకోండి, ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా డైరెక్ట్గా మీరు ఈ యొక్క బెనిఫిట్ అయితే మీరు పొందొచ్చు అనమాట. సో ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కేంద్రం నుంచి మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 2 శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క 2 శుభవార్తలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని క్లారిటీగా కనుక మనం చూసుకున్నట్లయితే, మొట్టమొదటగా ఏపీలోని మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పేందుకు సిద్ధమైంది. తాజాగా మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఆర్థికంగా ఎదిగేలాగా నగరాలు, పట్టణాల్లో ఎగ్మార్ట్లను ఏర్పాటు చేసుకునేలా సాయం అందిస్తుంది. పట్టణ పేద మహిళల ఉపాధికి కొత్తగా ఎగ్మార్ట్లు త్వరలో ప్రారంభం కానున్నాయి. జిల్లాకు 10 చొప్పున మొత్తం 260 ఎగ్మార్ట్లను ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. National egg coordination committee NECC ఆధ్వర్యంలో ఒక్కో మార్టుకు ఏర్పాటుకు 50,000 చొప్పున నిధులు సమకూర్చనున్నారు. ఇందులో 35,000 కార్టు బండి, ఇతర సామగ్రి అందిస్తారు. మరో 35,000 రూపాయలతో బండి, ఇతర సామగ్రి అందిస్తారు. మరో 15,000 రూపాయలను విలువైన గుడ్లు సరఫరా చేస్తారు. మనకు గుడ్లతో పాటు వివిధ ఆహార పదార్థాలను కూడా తయారు చేసి విక్రయించేలాగా ఏర్పాట్లు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎగ్మార్ట్లను మెయిన్ రోడ్లు, ముఖ్యమైన కూడళ్ల వంటి రద్దీ ప్రాంతాలలో ఏర్పాట్లు చేయబోతున్నారు. అయితే ఆసక్తి ఉన్నవారు ఈ ఎగ్మార్ట్ల కోసం 15 అంశాలకు ఓకే చెబుతూ స్వీయ ధృవీకరణ పత్రాలను ఇవ్వాల్సి ఉంటుంది. ఎగ్మార్ట్లు పట్టణాలలో ఏర్పాటు చేసుకోవాలనుకుంటే పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో స్వయం సహాయక సభ్యుల్లో ఇప్పటి వరకు ఎలాంటి ఉపాధి నోచుకోని వారికి ఒంటరి మహిళలకు ఎగ్మార్ట్లలో ఏర్పాటు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. అంటే ఎవరైతే డ్వాక్రా గ్రూపులు అంటే పొదుపు మహిళలు ఉన్నారో సో అటువంటి వారికి ముఖ్యంగా ఆ యొక్క గతంలో కానీ ఇప్పుడు కానీ ఎక్కడ కూడా మనం ఈ యొక్క డ్వాక్రా గ్రూపుల ద్వారా మనం లబ్ధి అనేది పొందకుండా ఉన్నట్లయితే సో వారికి ఈ యొక్క బెనిఫిట్ అయితే ఇస్తారు. అందులో కూడా మనకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క ఒంటరి మహిళ కానీ ఎవరైనా సరే ఉండే వాళ్ళకి మాత్రమే ఈ పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. సో దాన్ని అయితే మనం గుర్తయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఒంటరి మహిళలకు ఎగ్మార్ట్లలో ఏర్పాట్లలో ప్రాధాన్యం ఇవ్వనున్నారు. అర్హులైన మహిళలను ఎంపిక చేసేలాగా ఇప్పటికే మెప్మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నెలాఖరులోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని, వచ్చే నెలలో ఎగ్మార్ట్లను కూడా ప్రారంభించాలని అధికారులు దృష్టి సారించారు. ఒక్కసారి ఎగ్మార్ట్ ఏర్పాటైన తరువాత రోజువారీ గుడ్లను విక్రయించుకోవచ్చు. గుడ్లతో పాటు వివిధ రకాల ఆహార పదార్థాలను తయారు చేసి విక్రయించవచ్చు. అయితే ఎంపికైన వారికి ముందుగా శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. వ్యాపారం ఎలా చేయాలి, ఫుడ్ ఎలా తయారు చేయాలి, ఇలాంటి వంటిపై వాటిని నేర్పిస్తారు. పట్టణ స్వయం సహాయక సంఘాల సభ్యులతో రూపాయి పెట్టుబడి లేకుండా ఉపాధి యూనిట్లను ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఈ పెట్టుబడి మొత్తాన్ని NECCA మొత్తం పెట్టుబడి పెడుతుందని, మహిళల ఉపాధికి అరుదైన అవకాశమని మెప్మా అధికారులు చెబుతున్నారు. సో మొత్తంగా మనం ఇప్పుడు చూసినటువంటి అప్డేట్లో కనుక మనం క్లారిటీగా కనుక అబ్జర్వేషన్ కనుక చేసినట్లయితే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉండి ఒంటరి మహిళలుగా గతంలో కానీ ఇప్పుడు కానీ ఎలాంటి బెనిఫిట్కి అయితే నోచుకోకుండా ఉంటారో అటువంటి మహిళలకు 50,000 రూపాయల వరకు ఈ యొక్క ఎగ్మార్ట్లను పెట్టుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఫండ్ అయితే రిలీజ్ అనేది చేయబోతుంది అనమాట. సో ఇక మనకు దానితో పాటుగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్కొక్క మహిళకు 5 లక్షల రూపాయల వరకు ఇవ్వబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ మనం ఇప్పుడు క్లారిటీగా కనుక చూస్తే పార్లమెంట్లో బడ్జెట్ అనేది 2026-27వ సంవత్సరానికి సంబంధించినటువంటి ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఊహించని శుభవార్త మహిళలకు అందించారు. మహిళలు సొంతంగా వ్యాపారం చేసుకునే విధంగా మహిళలకు ఆర్థిక సాయం అందించే లఖ్పతి దీదీ యోజన పథకాన్ని పొడిగిస్తున్నట్లు శుభవార్తను అందివ్వడం జరిగింది. 2024లో తీసుకొచ్చిన ఈ స్కీమ్ విజయవంతమైన క్రమంలో మరికొంతకాలం పొడిగించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిపారు. మహిళలను ఎంటర్ప్రైజ్ ఓనర్లుగా మార్చడమే ఈ పథకం లక్ష్యమని తెలిపారు.
క్లస్టర్ లెవెల్ ఫెడరేషన్లలో కమిటీ ఆధారిత రీటైల్ అవుట్లెట్లు, సెల్ఫ్ హెల్ప్ ఎంటర్ప్రూనర్ మార్ట్స్ ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. మరి లఖ్పతి దీదీ స్కీమ్ గురించిన వివరాలు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే 2024-25వ సంవత్సరంలో బడ్జెట్లో లఖ్పతి దీదీ యోజనను కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ఈ స్కీమ్ ద్వారా 2 కోట్ల మంది మహిళలకు సాయం అందించి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకుంది కేంద్ర ప్రభుత్వం. ఆ తర్వాత టార్గెట్ను 3 కోట్లకు పెంచారు. సో 3 కోట్లకు పెంచారు. ఇప్పుడు మరోసారి స్కీమ్ను పొడిగించడం గమనార్హం. ఈ లఖ్పతి దీదీ స్కీమ్ ద్వారా సొంతంగా వ్యాపారం చేయాలనుకునే మహిళలకు ఏకంగా 5 లక్షల రూపాయల వరకు వడ్డీ లేకుండా రుణాన్ని ఇస్తారు. ఈ లఖ్పతి దీదీ స్కీమ్ ద్వారా మహిళలకు వడ్డీ లేని రుణాలను 1 లక్ష రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు పొందుకునే అవకాశం ఉంటుంది. మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించడమే ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. స్వయం సహాయక బృందాలలో ఉన్న మహిళలకు మాత్రమే ఈ యొక్క రుణాలు అందిస్తారు. గ్రామీణ ప్రాంతాలలోని మహిళలు చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడి నెలకు కొంత పొదుపు చేస్తూ ఒక స్వయం సహాయక బృందం లోన్స్ పొందుతుంటారు. లఖ్పతి దీదీ స్కీమ్ను ప్రభుత్వ గ్రామీణ మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది. మహిళలకు వారు ఎంచుకున్న వ్యాపారంలో శిక్షణ ఇవ్వడం, వస్తువులను మార్కెట్లకు తరలించడం, విక్రయాలకు సంబంధించి శిక్షణ కల్పిస్తారు. లఖ్పతి దీదీ యోజనకు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం అధికారిక వెబ్సైట్లు కూడా మనం చూడవచ్చు. మహిళల కోసం షీమార్ట్స్ అనే వినూత్న కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టింది. కమ్యూనిటీ యాజమాన్యంలో రీటైల్ అవుట్లెట్లుగా వీటిని పేర్కొంటారు. వీటి ద్వారా వచ్చే లాభాలు మహిళా సంఘాలకే చెందుతాయి. ఈ షీమార్ట్లను అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ సైట్లకు అనుసంధానం చేస్తారు. దీనివల్ల మహిళలు తయారు చేసే ఉత్పత్తులు ఎక్కువ మందికి చేరువవుతాయి. నేషనల్ హైవేలు, టూరిస్టు ప్లేసులు, ప్రధాన నగరాల్లో ఈ షీమార్ట్లను ఏర్పాటు చేయడం కోసం నిధులు కేటాయిస్తారు. లఖ్పతి దీదీ పథకం కింద షీమార్ట్లను కూడా అనుసంధానం చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క లఖ్పతి దీదీ పథకం కావచ్చు, అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఆ పథకం కావచ్చు, వీటికి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో సో ఇది కూడా సిమిలర్గా అలాగే ఉంది. కాకపోతే ఆ యొక్క 50,000ను ఎగ్మార్ట్లు ఏర్పాటు చేయడానికి ఫ్రీగా అయితే ఇచ్చేస్తారనమాట. తిరిగి లోన్ రూపంలో అట్లా ఏం లేదు, మనం కట్టాల్సిన అవసరం లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు మీ యొక్క అర్హతను బేస్ చేసుకుని ఎవరైతే మెప్మా గ్రూప్స్లో ఉంటారో, అంటే పొదుపు గ్రూపుల్లో ఉంటారో, డ్వాక్రా గ్రూపులో, అటువంటి మహిళలకు 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు ఎటువంటి వడ్డీ అనేది లేకుండానే రుణాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వడ్డీ లేకుండా రుణం అనేది మీరు పొందుకోవాలి అనుకుంటే మాత్రం మీరు ఈ యొక్క 2 పథకాలకైతే అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్పీని కానీ సిఓని కానీ మీరు కలిసి ఈ స్కీమ్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఈ పథకానికి సంబంధించి ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే lakhpatididi.gov.in అని చెప్పేసి మీరు కనుక సెర్చ్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా ఈ పథకానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేటివి అఫీషియల్ వెబ్సైట్లో కూడా వాళ్ళు పొందుపరిచారు. సో ఈ విధంగా అయితే మీరైతే ట్రై చేయండి. సో ఎవరైనా సరే ఈ యొక్క మహిళలు, ఒంటరి మహిళలు కావచ్చు, మెప్మా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి వారు కావచ్చు, సో అటువంటి వారు ఎవరైనా ఉంటే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎటువంటి మీకు ఏదైనా సరే సందేహాలు ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని మీరు కనుక ఆల్ పైన కనుక ట్యాప్ చేసుకున్నట్టయితే ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. Thank you for watching.